స్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. బోలో యజ్ఞ భగవాన్ కీ. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ. ఏన బద్ధో బలి రాజా దానవేంద్రో మహాబలః తేన త్వమపి బధ్నామి రక్షేమాచలమాచల. రెండు కర్రలు పెట్టండి, అంటుకుంటుంటాయి. సన్నయ్య ఉన్న కాడికి అయిపోతే మళ్ళీ లేని తంట. కర్రలు పెట్టండి అంటాను కానీ ఏం పోదు. తిలకధారణ గోత్రాలు చెప్పుకున్నాము, కంకణాలు కూడా కట్టుకున్నాము. ఇప్పుడు ఇంకా మూడు అగరబత్తీలు చేతికి తీసుకోండి. ఎక్కువ కర్రలు పెట్టకండి, చాలా ఎండు ఉన్నాయి, మంట ఎక్కువ అవుతుంది. ఒక మంత్రానికి ఒకటి అగరబత్తీలు తీసుకోండి. ఓం అయంత యుద్ధమా ఆత్మాజాత వేదస్తే నేద్యస్వ వర్ధస్వ చేత వర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్షసే నాన్నాదేన సమేదయ స్వాహ.
ఇదమగ్నయే జాతవేదసే ఇదం నామమ.
ఓం సమిదాగ్నిం ధ్రువస్యత కృతైర్భూత యదాతిథిం ఆస్మిన్ హవ్యా జుహోతన. ఓం సుసమిద్ధాయ జోససే కృతం తీవ్రం జుహోతన అగ్నయే జాతవేదసే స్వాహ.
ఇదమగ్నయే జాతవేదసే ఇదం నామమ.
ఓం త్వం త్వా సమిద్భిరంగిరో కృతేన వర్ధయామసి బృహజ్జోజాయ నిష్ఠ స్వాహ.
ఇదమగ్నయే జాతవేదసే ఇదం నామమ.
బోలో యజ్ఞ భగవాన్ కీ. గరిటెలు ఉన్న వాళ్ళు గరిట తీసుకోండి, నెయ్యి అమ్మగారు వారి చేతి పట్టండి. ఓం అయంత ఇద్మా ఆత్మాజాత వేదస్తే నేద్యస్వ వర్ధస్వ చేత వర్ధయజాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వరిస దేవ సవిదా.
ఓం దేవసవిద ప్రసువయజ్ఞం ప్రసువయజ్ఞం భగాయ దివ్యో గంధర్వకేతో కేతన్న పునాతు వచస్పతిర్వచం స్వదాతు.
హరి ఓం సత్ సత్.
మళ్ళీ గరిట తీసుకోండి, అమ్మగారు వారి చేతి పట్టుకోండి. యజ్ఞ భగవానుడు అగ్ని రూపకంగా మనం ఇచ్చేది తింటున్నాడు. ఆయనను ఒక రకంగా పోల్చుకొని అందులో చూస్తే కూడా దేవుడే ఆయన నోటికి అందిస్తున్నామనే భావన ఉండాలి మనకు. ఓం అగ్నయే స్వాహ.
ఇదమగ్నయే ఇదం నామ.
ఓం సోమాయ స్వాహ.
ఇదం సోమాయ ఇదం నామ.
ఓం ప్రజాపతయే స్వాహ.
ఇదం ప్రజాపతయే ఇదం నామ.
ఓం ఇంద్రాయ స్వాహ.
ఇదం
గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః స్వాహ.
నవగ్రహ దేవతాభ్యం ఇదం నామ.
ఓం నమో నారాయణాయ స్వాహ.
ఓం నారాయణాయ ఇదం నామ.
ఓం నమో భగవతే శ్రీ మలయాళ యతీంద్రాయ నమః స్వాహ.
శ్రీ గురుదేవ.
ఓం శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహు అరవిందదలాయదాక్షం రామం నిశాచర వినాశకరం నమామి స్వాహ.
శ్రీరామాయ ఇదం నామమ.
ఓం శ్రీం రాం రామాయ నమః రామాయ స్వాహ.
రామాయ ఇదం నామమ.
ఓం శ్రీం రాం రామాయ నమః రామాయ స్వాహ.
శ్రీరామాయ ఇదం నామమ.
ఓం శ్రీం రాం రామాయ నమః రామాయ స్వాహ.
శ్రీరామాయ ఇదం నామమ.
ఓం శ్రీం రాం రామాయ నమః రామాయ స్వాహ.
రామాయ ఇదం నామమ.
ఓం రామచంద్రాయ నమః స్వాహ.
రామచంద్రాయ ఇదం నామమ.
ఓం రఘుకులోద్భవాయ నమః స్వాహ. శ్రీరామాయ.
శ్రీరామాయ ఇదం నామమ.
ఓం దశరథనందనాయ నమః స్వాహ. శ్రీ ఓం జానకీ వల్లభాయ నమః స్వాహ అనండి.
శ్రీరామాయ ఇదం నామమ. శ్రీరామాయ ఇదం నామమ.
ఓం తాటకి మర్దనాయ నమః స్వాహ.
శ్రీరామాయ ఇదం నామమ.
ఓం విశ్వామిత్రయాగ సంరక్షణాయ నమః స్వాహ.
శ్రీరామాయ ఇదం నామమ.
ఓం అహల్యశాపశమనాపిత్వాయ నమః స్వాహ.
శ్రీరామాయ ఇదం నామమ.
ఓం పితృభక్తపాలకాయ నమః స్వాహ.
శ్రీరామాయ ఇదం నామమ.
ఓం కంసల్యవరనందనాయ నమః స్వాహ.
శ్రీరామాయ ఇదం నామమ.
ఓం రావణమర్దనాయ నమః స్వాహ.
శ్రీరామాయ ఇదం నామమ.
ఓం అయోధ్యనగర నివాసాయ నమః స్వాహ.
శ్రీరామాయ ఇదం నామమ.
బోలో రాజా రామచంద్ర భగవానకి.
జై.
సమకేర్క.